నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా అంశాలను చూసాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడడానికి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు నా తెలంగాణ మాది తెలంగాణ అని గర్వంగా చెప్పుకోవడానికి సాక్ష్యం ఏంటో తెలుసా? ఈ తెలంగాణలో 1969లో ఎంతమంది విద్యార్థులు అమరవీరులయ్యారో తెలుసా? ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2001 నుంచి 2014 మధ్యలో, 2014 తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడక ముందుకు 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని మేమిచ్చామంటే మేమిచ్చామంటూ గొప్పలు చెప్పుకుంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరికలా ఈరోజు 1200 మంది విద్యార్థుల బలిదానంతో ఈ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. ప్రతి ఇంటి నుంచి ప్రతి గడప నుండి జై తెలంగాణ అంటూ నినాదం మారుమోగింది. నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నా రాష్ట్రం వస్తే చాలు అనుకున్న కుటుంబాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఒక జనరేషన్ పూర్తిగా కూడా తమ భవిష్యత్తును తాకట్టు పెట్టిన దాఖలాలు కూడా చూస్తాం. ఇక దానితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ప్రత్యేక రాష్ట్రం కోసం ఎంతోమంది తమ యొక్క జీవితాలను త్యాగం చేసిన సంఘటనలు కూడా మనం చూస్తాం. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే జూన్ 2 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు, దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి అంగరంగ వైభవంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఇదే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏంటి అనే విషయానికి సంబంధించి ఒకసారి చెప్తా. మీరందరూ చూడొచ్చు, ఇక్కడ 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో అమరవీరుల స్తూపం ఏదైతే మీకు కనబడుతుందో ప్రస్తుతానికి సంబంధించి రేపటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, దాంతోపాటు ఎమ్మెల్యేలు, ఇతరత్ర అందరూ వచ్చి కూడా ఇక్కడ నివాళులు అర్పిస్తారండి. అయితే నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మరొకసారి చాలా క్లియర్గా కూడా క్లారిటీగా కూడా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రం ఉద్యమంతో సంబంధం లేదు, తెలంగాణ రాష్ట్రం చేసిన వాళ్ళు కాదు, జై తెలంగాణ అన్న వాళ్ళు కాదు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులు అన్న వాళ్ళు కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టిన వాళ్ళు కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఇప్పటి వరకు అహర్నిశలు పోరాటం చేసిన వారు కాదు, ఆస్తులు తాకట్టు పెట్టిన వాళ్ళు కాదు, జైళ్ల నుండి విడిపించుకొచ్చిన వాళ్ళు కాదు. తెలంగాణ ద్రోహులంతా రేపు నా తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని తాకబోతున్నారు. అదే ఈ తెలంగాణ 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలు చేసుకున్న ఆత్మలు ఘోషించబోతున్నాయి. ఎందుకు నేనే మాట చెప్తున్నానంటే కరీంనగర్లో జరుగుతున్న సభకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రస్తుతం ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి ఏకంగా తుపాకీతోని బయలుదేరిన సంఘటన ఒకటి యాదుందా? దానితో పాటు దానం నాగేందర్, మీ అందరికీ తెలిసిన విషయమే, లాఠీలను రులిపించి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా అంటే ఉద్యమకారులపై లాఠీలు చేపించిన వ్యక్తి కూడా ఇక్కడికి రాబోతున్నాడా ఏంటి? ఈరోజు మనం అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి మన నినాదం ఏంటి అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ప్రత్యేక రాష్ట్రం కోసం నిజమైన పోరాటం చేసిన ఉద్యమకారులు వాళ్ళ జీవితాలు రోడ్డున పడి ఎక్కడున్నారో కూడా కనీసం ఆచూకీ తెలుసుకోలేని ప్రభుత్వాలు. నేను ఎందుకు ఇంతలా కూడా భావోద్వేగమైన అంశాలను చెప్తున్నానంటే 1200 మంది గర్భశోకండి. ఆనాడు 1969 నుండి 71 వరకు దాదాపుగా 600 మంది, దానిలో 371 మంది కనీసం వాళ్ళ ఆనవాళ్లను వాళ్ళని చూపించిన దాఖలాలు కూడా లేవు. వారు చనిపోయిన తర్వాత ఎటెళ్ళినాయో కూడా తెలియని ఆ రోజులు మర్చిపోలే. ఈరోజు పెద్ద మనుషుల ఒప్పందంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి 1969, 2001 నుంచి 2014 వరకు కేసీఆర్ నాయకత్వంలో జై తెలంగాణ అని నినాదం పట్టినప్పుడు 2001లో ఏ ఒక్కరు కూడా తన వెంట నడవలే. కేవలం తెలంగాణ వాదులు మాత్రమే నడిచిలు. 2001 నుంచి 2014 వరకు అహర్నిశలు పోరాటం చేసిన కేసీఆర్ నాయకత్వాన్ని మనం చూసాం. ఆ తర్వాత ఇక్కడ అమరవీరుల కుటుంబాలకు ఏ విధంగా సాయం చేసిండో మీ అందరికీ తెలుసు. 10 లక్షల రూపాయలతో పాటుగా ఉద్యోగం, దానితో పాటుగా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు, దాంతోపాటు వాళ్ళ ఆరోగ్య బీమాకు సంబంధించి కూడా కేసీఆర్ సదుపాయాన్ని కల్పించారు. మరి ఈరోజు తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి దానికి ఏ విధంగా నివాళులు అర్పిస్తారు అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి మీరు చూడాలి తెలంగాణ బిడ్డలారా, మనం తెలంగాణ గడ్డ మీద పూర్తి స్థాయిలో 1200 మంది విద్యార్థుల ఆశయాల బలిదానంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం రెండు సార్లు కూడా 1969 నుండి 71, దాంతోపాటుగా 2001 నుండి 2014 వరకు వీరోచితమైన పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులను మనం చూసాం. ఈ ఉద్యమ గొడుగులో ఎంతోమంది తమ జీవితాలు తలకిందలైపోయిన పరిస్థితి కూడా కనబడింది. మరి ఉద్యమ ద్రోహులంతా ఇక్కడికి వస్తే పరిస్థితి ఏంటి? ఉద్యమ ద్రోహులంతా నా తెలంగాణ అమరవీరుల స్థూపాన్ని ముట్టుకుంటే మరి మైలంటదా అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ ఆత్మ ఘోషిస్తుంది అనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు శుభతరుణమా అశుభమా విషయాన్ని పక్కన పెడితే మన తెలంగాణ రాష్ట్రం అయితే వచ్చింది. రాష్ట్రం వచ్చింది ఓకే, ప్రభుత్వం కూడా మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ కేవలం ప్రభుత్వం మారింది తప్ప ఆ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజాపాలన రాలేదు అనేది వినబడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి రైతుల గోసలు చూసాం, దాంతోపాటుగా విద్యార్థులకు సంబంధించిన గోసలు చూస్తున్నాం, దాంతోపాటు స్కూళ్ళల్లో కనీసం తినడానికి తిండి పెట్టలేని పరిస్థితి, ఇద్దరు పిల్లారులు చనిపోతే భువనగిరికి సంబంధించి ఇప్పటి వరకు దాని గురించి ఆచూకీ లేదు. ఇవన్నీ సమస్యలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏమైనా సమాధానం చెప్తుందా? నా అమరవీరుల స్మారక చిహ్నానికి సంబంధించి అంటే స్తూపాన్ని ముట్టుకునే ముందు వాళ్ళు ఏం సమాధానం చెప్తారనేది వేచి చూడాలి.